Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు రామాయణ ప్రశ్నావళి పార్ట్ త్రీ. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఎంతమంది ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్తారో చూద్దాం. మరి మొదటి ప్రశ్న, శ్రీరాముడి మొదటి గురువు ఎవరు? Option A Durvasa Maharshi, option B Vashishtha Maharshi, option C విశ్వామిత్రుడు, ఆప్షన్ డి కణ్వ మహర్షి. సరైన సమాధానం చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆప్షన్ బి వశిష్ఠ మహర్షి. రెండవ ప్రశ్న, కుంభకర్ణుడిని వధించింది ఎవరు? ఆప్షన్ ఏ శ్రీరాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి సుగ్రీవుడు, ఆప్షన్ డి హనుమంతుడు. సరైన సమాధానం చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆప్షన్ ఏ శ్రీరాముడు. కుంభకర్ణుడిని శ్రీరాముడు వధించాడు. మూడవ ప్రశ్న, రావణాసురుడి భార్య ఎవరు? Option A Mandodari, option B Shurpanakha, option C Madhavi, option D Mandara. సరైన సమాధానం తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆప్షన్ ఏ మండోదరి. నాలుగవ ప్రశ్న, బంగారు లేడిగా వచ్చింది ఎవరు? ఆప్షన్ ఏ ఆకంపనుడు, ఆప్షన్ బి కుంభకర్ణుడు, ఆప్షన్ సి ఇంద్రజిత్తు, ఆప్షన్ డి మారీచుడు. సరైన సమాధానం చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆప్షన్ డి మారీచుడు.
ఐదవ ప్రశ్న, రావణాసురుడి తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఇంద్రజిత్తు, ఆప్షన్ బి పులస్త్యుడు, ఆప్షన్ సి విశ్రవ, ఆప్షన్ డి హిరణ్యకశిపుడు. సరైన సమాధానం చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆప్షన్ సి విశ్రవ. ఆరవ ప్రశ్న, యుద్ధం తరువాత లంకకు రాజు ఎవరు? ఆప్షన్ ఏ శ్రీరాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి విభీషణుడు. సరైన సమాధానం తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆప్షన్ డి విభీషణుడు. ఏడవ ప్రశ్న, వానరులు సముద్రంపై నిర్మించిన వంతెన పేరు ఏమిటి? ఆప్షన్ ఏ వానర సేతువు, ఆప్షన్ బి రామసేతువు, ఆప్షన్ సి వృక్షసేతువు, ఆప్షన్ డి జలసేతువు. సమాధానం ఆప్షన్ బి రామసేతువు. ఎనిమిదవ ప్రశ్న, అయోధ్య నగరం ఎవరు నిర్మించారు? ఆప్షన్ ఏ శివుడు, ఆప్షన్ బి బ్రహ్మ, ఆప్షన్ సి విశ్వకర్మ, ఆప్షన్ డి మనువు. సమాధానం ఆప్షన్ డి మనువు. తొమ్మిదవ ప్రశ్న, అశ్వమేధ యాగం ఎన్ని రోజులు నిర్వహించారు? ఆప్షన్ ఏ రెండు రోజులు, ఆప్షన్ బి మూడు రోజులు, ఆప్షన్ సి నాలుగు రోజులు, ఆప్షన్ డి ఐదు రోజులు. సమాధానం ఆప్షన్ బి మూడు రోజుల పాటు అశ్వమేధ యాగం నిర్వహించారు.
పదవ ప్రశ్న, మేఘనాథుడిని ఎవరు వధిస్తారు? ఆప్షన్ ఏ శ్రీరాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి సుగ్రీవుడు. సమాధానం ఆప్షన్ బి లక్ష్మణుడు. చూశారు కదా ఫ్రెండ్స్, రామాయణంతో ప్రశ్నావళి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.